ఈ గోల్డెన్ టెంపుల్ ప్రధాన అర్చకుడు శ్రీనివాస్ శర్మ గారు ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. అయితే ఈ గుడి యొక్క విశిష్టత, ప్రాముఖ్యత, ప్రధానత అన్ని కూడా తెలుసుకుందాం గురుగారి మాటల్లో. నమస్కారం గురుగారు, ఎలా ఉన్నారు గురుగారు?
నమస్కారం అమ్మా. బాగానే ఉన్నామ్మా.
గురుగారు, ఈ ఆలయానికి ప్రధాన అర్చకులుగా ఉన్నారు కదా, ఎంతకాలం నుంచి ఉన్నారు గురుగారు?
నేను దాదాపు 20 సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రధాన అర్చకుడిగా
20 సంవత్సరాలు అంటే ఈ గుడి ప్రారంభించి ఎన్ని సంవత్సరాలు అయింది?
ఉన్నాను. ప్రారంభించి కూడా అప్పుడే ప్రారంభించిన 3 ఏడే నేను ఇక్కడికి రావడం జరిగింది. అప్పటి నుంచి ఇంకా ఇక్కడే స్థిరపడ్డాను.
అదే ఎలా ప్రారంభించారు, ఏ విధంగా ఈ గుడి అనేది రావడం జరిగింది అసలు?
ఇది పూర్వం ఇక్కడ సన్నిధానం లక్ష్మీనారాయణ అవధానులు గారని ఒక ఆయన ఉండేవారు. ఆయనకి సంకల్పం కలిగింది. చతుర్వేదుల చంద్రమౌళి గారని వారి బంధువు. ఇక్కడ ఉద్యోగాలు చేసుకుంటూ ఈ ఏరియాలో ఒక ప్రసిద్ధమైనటువంటి దేవాలయం ఉంటే భవిష్యత్తులో చాలా అభివృద్ధి చెందుతుంది, వచ్చిన వాళ్ళందరూ తరిస్తారని చెప్పి ఆ సంకల్పం కలిగి సన్నిధానం లక్ష్మీనారాయణ అవధానులు గారని వారిని సంప్రదించడం జరిగింది. అలా అలా వాళ్ళిద్దరి సంకల్పంతో జగద్గురువులైన శృంగేరి వారి దగ్గరికి వెళ్ళారు ఇద్దరు. అయ్యా, ఇట్లా మణికొండ అనే ప్రాంతం భవిష్యత్తులో చాలా ఉన్నత స్థితికి వెళ్తుంది, ఇక్కడ మన వాళ్ళంతా చాలా మంది ఉంటారు, ఇక్కడ తరింపజేయడానికి మీ ఆజ్ఞతో ఒక దేవాలయాన్ని నిర్మింపజేద్దామని సంకల్పం కలిగిందని ఆ జగద్గురువులను అడగడం జరిగింది. వీరిద్దరు వారి ఆదేశానుసారమే ఈ దేవాలయ నిర్మాణం జరిగింది. ఇప్పటికీ కూడా ఇక్కడ జరిగే పూజలు, పునస్కారాలు, అన్ని కార్యక్రమాలన్నీ శృంగేరి వారి జగద్గురువుల ఆదేశానుసారమే జరుగుతాయి.
శృంగేరి వారి
శృంగేరి వారి ఆదేశానుసారమే వాళ్ళు అక్కడి నుంచి పంపిస్తారు, ఇదిగో ఇవాళ ఈ కార్యక్రమం, ఇవాళ ఈ కార్యక్రమాలు, అభిషేకాలు కానీ అర్చనలు కానీ వారి ఆదేశానుసారమే ఈ ప్రతిష్టలన్నీ వారు స్వయంగా వచ్చి చేసినవి. అది వారి చేతులతో కరతరమాలతో జరిగినటువంటి ప్రతిష్టలు ఇవి.
ఓకే, అయితే గురువు గారు ఇక్కడ స్వయంభూ అయితే కాదు, ఈ విగ్రహాలని తీసుకొచ్చి ప్రతిష్ఠింపజేశారంటారు.
అది స్వయంభూ అయితే కాదమ్మా. ఇక్కడ శృంగేరి వారి ఆదేశానుసారమే వారి స్వయం పర్యవేక్షణలో వారు వచ్చి నిర్వహించి ఇక్కడ ప్రతిష్ఠ చేశారు. ఇక్కడ అందరూ మూడు ఒకేసారి శివాలయం, శారదా చంద్రమౌళీశ్వర వెంకటేశ్వర స్వామి వార్లని పేరు ఈ దేవస్థానానికి.
మొట్టమొదటిగా ఏ అమ్మవారిని ప్రతిష్ట? మూడు ఒకేసారి ప్రతిష్ట. అవును
అక్కడ ముందుగా ఇక్కడ కామేశ్వరి సమేత చంద్రమౌళీశ్వరుడు, ఈయన పరివార దేవతల గణపతి, సుబ్రహ్మణ్యం అమ్మవారు, అక్కడ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి. అసలు జగద్గురువుల పీఠాధిపతి అయినటువంటి శారదా అమ్మవారు. అవి లేకుండా మన జగద్గురువుల యొక్క సంస్థలు ఎక్కడా ఉండవు కాబట్టి శారదా అమ్మవారు.
అవును.
ఇలా మూడు ఒకే ముహూర్తానికి ప్రతిష్ఠ చేయడం, ఆయన కరతరామ చేతుల గుండానే ప్రతిష్ఠ చేయడం జరిగిందమ్మా.
ఓకే, దాదాపుగా 20 సంవత్సరాలు అవుతుంది.
అవును తల్లి.
చంద్రమౌళీశ్వర స్వామి గురించి చాలా మందికి తెలియదు. అంటే శివుడు అనేది కొంతమందికి చాలా పేర్లు ఉన్నాయి కదా, అసలు చంద్రమౌళీశ్వర పేరు ఎలా వచ్చింది?
పూర్వము శంకరాచార్యుల వారు ఆయన ఉద్భవించిందే సాక్షాత్తు శంకరుడి దగ్గర నుంచి.
ఆయన ఉద్భవించినప్పుడే ఆయన ఆత్మలింగాన్ని ఒకటి ఇచ్చారు ఆయనకి. ఆయన ఈ యొక్క కలియుగంలో మీ దేవతలు తిరగటానికి వీల్లేదు, లింగ రూపంలోనో ప్రతిమ రూపంలోనో పూజించాలి కాబట్టి నా ఆత్మలింగాన్ని ఇస్తున్నాను, దీనికి చంద్రమౌళీశ్వరుడైన నామకరణం చేసి దీని ఆరాధన చేసుకోమని పూర్వం మన జగద్గురువులు శంకరాచార్యులు ఉన్నారు, వారికి ప్రసాదించాడు. సాక్షాత్ పరమేశ్వర స్వరూపే ఆయన. ఆ భూమికి వస్తూ వస్తూ ఆ శివలింగంతో వచ్చారు. అప్పటి నుంచే చంద్రమౌళీశ్వర స్వామి పేరు ప్రసిద్ధి చెందింది. ఆమెకు తోడు ఆయన ఉపాసన చేసింది శారదాదేవి. ఆ శారదాదేవి వల్లనే ఆయన ఈ యొక్క 4 ఆమ్నాయ పీఠాలు స్థాపించడం జరిగింది మనకు. ఇది కాశ్మీర్లో ఒకటి, పూరిలో ఒకటి, శృంగేరిలో ఒకటి, ఇలా 4 ఆమ్నాయ పీఠాలు ఆయన ఆదేశానుసారమే స్థాపించడం జరిగింది. ఆ శక్తియుతులన్నీ ఆయనకి ప్రసాదించింది శారదా అమ్మవారి. మండన మిశ్రుడి భార్య కదా ఆవిడ.
అవును.
ఆ భార్యగా సాక్షాత్తు సరస్వతీదేవి ఆ రూపంలో వచ్చి వారికి ఆ సంకల్పాన్ని కలిగించి ఆవిడ స్థాపితమైంది. అయితే ఇక్కడ వాళ్ళందరూ కోరుకున్నారు వెంకటేశ్వర స్వామిని కూడా, అయ్యా కొంగు బంగారం కదా, ఇన్ని దేవతలను పెడుతున్నారు మీరు, మేము కూడా కొలుచుకుంటామండి, ఆయన కూడా పెట్టమంటే అప్పుడు ఈ ముగ్గురు దేవతలను ఇక్కడ ప్రతిష్టాపన చేయడం జరిగింది. ఇదంతా శంకర పరంపరలో వచ్చిన మన జగద్గురువులు భారతీ తీర్థ మహాస్వామి వారి పర్యవేక్షణలోనే ఇవి జరిగినాయి అప్పటి నుంచి.
ఓకే, ఈ శారదా పీఠంకు సంబంధించిన వాళ్ళంతా కూడా అధికారులు కానీ లేకపోతే అక్కడ సిబ్బంది కానీ ఇక్కడికి వస్తూ ఉంటారా, పర్యవేక్షిస్తుంటారా?
వస్తారమ్మా, గౌరీ శంకర్ గారు వాళ్ళందరూ వస్తారు. ఇక్కడ వీళ్ళు వెళ్తారు. చతుర్వేది గారు, చంద్రమౌళి గారు దీని వ్యవస్థాపకులు, దీనికి కర్త కర్మ క్రియ ఈ రోజుకి వాళ్ళే.
ఓకే, చంద్రమౌళి గారు.
83 సంవత్సరాలు ఆయనకి. ఆయన బద్ధకం ఉండదు, ఏనాడు కిందకి దిక్కుండా ఉండడు ఆయన. లిఫ్ట్ కూడా కనీసం లేదు, 3 ఫ్లోర్లు కిందకి దిగి ఆయన స్వామి సేవ చేసుకుని వెళ్తారు ఆయన.
చంద్రమౌళి గారు. ఓకే,
కాబట్టి ఆ దంపతులు ఇద్దరు ఈ గుడికి కొంగు బంగారం. వాళ్ళే ఈ యొక్క దేవస్థానానికి నిలబడి పాలనా పాలనా మొత్తం చూస్తారు. అదంతా వాళ్ళు ఇప్పటికీ చెప్పేది ఏమంటే, మాకు ఈ శక్తియుతులు ఇచ్చిందంతా జగద్గురువులే, వారి యొక్క శక్తియుతుల ద్వారానే మేము ఇంత ఓపికగా చేయగలుగుతున్నామని చెప్తారు వాళ్ళు.
జగద్గురు గారు. ఓకే.
వాళ్ళ తర్వాత వాళ్ళ అబ్బాయి చతుర్వేదుల కశ్యప్ అని వాళ్ళు ఇప్పుడు ఆయనకి వయసు మీరటంలో వాళ్ళు ఇప్పుడు పట్టించుకొని దేవస్థానం మంచి బాగోగులు చూస్తూ ఉంటారు. అయితే ప్రధాన పర్యవేక్షణ అంతా జరిగేది శృంగేరి వారి నుంచి.
ఓకే, ఈ శృంగేరి దేవాలయం ఎక్కడ ఉందండి?
అది బెంగళూరు, కర్ణాటక బెంగళూరులో శృంగేరి
కర్ణాటక రాష్ట్రంలో ఉన్నటువంటి శృంగేరి. సో మీరు అన్నట్టు 4 పీఠాలలో ఒకటి బెంగళూరు, ఒకటి పూణే, ఒకటి కాశ్మీర్, ఒకటి శృంగేరి, కాశ్మీర్, పూణే,
ఒకటేమో శృంగేరి అమ్మ, రెండోదేమో కాశ్మీర్, మూడోది పూరి, నాలుగోది ద్వారక, నాలుగో పీఠం ద్వారక.
ద్వారకలో 4. ఓకే.
శంకరుడు ఏం చేశారంటే అప్పుడు మన యొక్క ధర్మ ప్రచారం కోసమని ఈ యొక్క తురుష్కులు వచ్చి మన దేశం మీద దండెత్తుతారని అప్పుడే ఊహించాడు ఆయన. కాబట్టి ధర్మ సంస్థాపన, మన ధర్మం ఏంటో తెలియాలి. తెలిసినప్పుడు ఇవాళ కాకపోయినా రేపైనా ధర్మం ఏందో ఆచరించి వాళ్ళు ముక్తిని పొందుతారు, ఆయురారోగ్య ఐశ్వర్యాలు పొందుతారని అప్పుడు ఆయన 4 దేశం నలుమూలలా 4 పీఠాలు స్థాపించారు ఆయన.
ఓకే,
మరి దానికి పీఠాధిపతులు ఒకటి ఇక్కడ శృంగేరిలో భారతీ తీర్థ మహాస్వామి వారు ఉంటారు. ఆయన పరంపరలో వచ్చిన ఆయన చిన్న స్వాముల వారు, అక్కడ ఫోటోలు ఉన్నాయి కదా, అది విధుశేఖర స్వామి వారు.
అవును.
అలాగే ద్వారకలో ద్వారక పీఠాధిపతి ఉంటారు, అలాగే కాశ్మీర్లో కాశ్మీర్ పీఠాధిపతి ఉంటారు. వీళ్ళందరూ ధర్మ సంస్థాపనే వాళ్ళకి ధ్యేయం, వేదాలను పోషించడం.
హిందూ సనాతన ధర్మాన్ని రక్షించడం.
హిందూ సనాతన ధర్మాన్ని రక్షించడమే వాళ్ళ పని. ఇంకా రెండో వైపు జరగరు. వాళ్ళు ఏదో టీవీల ముందుకు వచ్చి ఇంటర్వ్యూలు ఇవ్వరు. వాళ్ళు చేసేదల్లా వేదముల్ని కాపాడటం, ఆ వేదాధ్యయనం శాస్త్రాధ్యయనం చేసిన వాళ్ళందరినీ వాళ్ళు పోషించటం. ఎందుకంటే వాళ్ళ పోషణ ఉండాలి కదా తల్లి. అలా అలా జరుగుతూ ఉన్నది ఇప్పటికీ.
ఓకే.
అది
ఇప్పుడు ఈ శారదా పీఠాలు, శక్తి పీఠాలు ఇవన్నీ కూడా ఏవైతే చేస్తున్నారో కార్యక్రమాలు, వాళ్ళ ఆలోచన అంతా కూడా ఒకటే అంటారు?
అంతేమ్మా, ఒకటేమ్మా, అన్నీ సమానమే. కాబట్టి ఏదో మీ ఇప్పుడు మన ప్రాంతంలో మన శక్తి పీఠాలు అది వేరు.
ఇప్పుడు 18 శక్తి పీఠాలు అంటారు కదా, అది వేరు.
శక్తి పీఠాలంటే అవి స్వయంగా స్వయంభూలు.
ఓకే, అవి
అది మీకు పురాణాల్లో వస్తుంది ఆ శక్తి పీఠాల గురించి. దాని తర్వాత వీటన్నింటినీ కాపాడుకోవటం కోసమే మనకు ఎందుకంటే వాటిని కాపాడాలి.
మళ్ళీ శారద పీఠాలు.
ఇప్పుడు మనం దేవాలయం కట్టంగానే దాన్ని కాపాడే వ్యవస్థ ఒకటి ఉండాలి కదా తల్లి. మనం అనుకుంటున్నామే ఇప్పుడు చేతిలో చంద్రమౌళి గారు వాళ్ళ అబ్బాయి ఇలా ఎలా ధర్మ పరంపరగా వాళ్ళు కాపాడుకుంటూ వస్తారో అలాగే మన శక్తి పీఠాలకు కూడా కాపాడే వ్యవస్థ కావాలి. అప్పుడు శంకరుడు వచ్చి దాన్ని కాపాడటానికి ఈ 4 పీఠాలు స్థాపించారు ఆయన.
శంకరాచార్యులు.
శంకరాచార్యులు వారు వచ్చి ఈ 4 ఇక్కడ ఉన్నటువంటి దేవాలయాలు కానీ పీఠములు కానీ అలాగే మనకు ద్వాదశ జ్యోతిర్లింగాలు కానీ ఇవన్నీ ధర్మబద్ధంగా నడపాలంటే ఒక వ్యవస్థ కావాలి.
ఓకే,
మన సనాతన ధర్మం నిలవాలంటే ఒక వ్యవస్థ కావాలి. దానికి ఎవరో సంసారంలో లేదా మనం వివాహం చేసుకునే పిల్లలు ఉన్న వాళ్ళు వాళ్ళకి దాని మీద ఏకాగ్రత ఉండదు.
ఉండదా?
అందుకని యతులు వాళ్ళకి ఇక వివాహాలు ఏమి ఉండవు. వాళ్ళు నిత్యం జీవితాంతం ధర్మస్థాపన అయింది నిమగ్నమై ఉంటారు వాళ్ళు. వాళ్ళకి అందుకని వాళ్ళకి అప్పచెప్పారు, వాళ్ళు కాపాడుతూ ఉంటారు.
ఈ రోజు అంటే నాకు యాక్చువల్లీ ఈ రోజు మీ వల్ల చాలా విషయాలు తెలుసు. ఎందుకంటే శక్తి పీఠాలు తెలుసు, జ్యోతిర్లింగాలు తెలుసు, శారదా పీఠాలు తెలుసు, కానీ ఇట్లాంటి ఒక వ్యవస్థ ఉంది, ఇంత హిందూ సనాతన ధర్మాన్ని వీటిని రక్షిస్తున్నందుకు ఒక సంస్థ ఏర్పాటు చేసి ఈ విధంగా చేస్తారనే విషయాలు తెలియదు గురుగారు.
అవును అవును, వాళ్ళు ఉన్నారు కాబట్టి మనం ఈ రోజుకి ఏదైనా దేవాలయానికి వెళ్ళి అర్చనలు ఇవి చేర్చుకోగలుగుతున్నాం.
చేసుకో
ఆ శక్తి ద్వారానే మనకు అది సాధ్యమైంది.
సార్.
ఆ ఫలితాన్ని పొందడం కూడా వాళ్ళ ద్వారానే. లేకపోతే ఎవడిష్టం వచ్చో అంటాడుగా, ఏ శివుడు నాడా ఏమండి శివుడు లింగం ఎందుకంటే శివుడు బొమ్మ పెట్టి, అది ఒక వ్యవస్థ ఉండదు, దానికి ఒక కట్టుబాటు ఉండదు. వాళ్ళు ఆ కట్టుబాటును పెట్టబట్టి దాన్ని ఆచరించి మనం సత్ఫలితాలు పొందగలుగుతున్నాం. అది
అయితే ఇప్పుడు శృంగేరి గారి ఆధ్వర్యంలో కేవలం మణికొండలోనే ఈ దేవాలయం ఉందా, లేకపోతే హైదరాబాద్ లో ఇంకా చాలా ఉన్నాయి?
హైదరాబాద్లో చాలా ఉంటాయమ్మా, చాలా ఉన్నాయి. కానీ ఇది ప్రధానంగా చాలా మందికి కొంగు బంగారమే విలసిల్లుతుంది మన దేవాలయం.
అయితే చంద్రమౌళేశ్వర వెంకటేశ్వర దేవాలయం గోల్డెన్ టెంపుల్ గా ఎలాగుంది?
ప్రజలు పెట్టుకున్న పేరు అది. వాళ్ళు మొదట్లో ఇంత పేరు పలకలేక వాళ్ళు ఈ గుడికి వెళ్తే మనం ఏదన్నా కామ్యం అంతే కదా, మనం కోరికతోనే వస్తాం కదా దేవాలయానికి, ఈ కోరిక నెరవేరింది, ఇది కొంగు బంగారంగా ఉంది, ఆ బంగారం నుంచి గోల్డెన్ టెంపుల్.
అంటే గోల్డ్ కలర్ లో. అచ్చా అచ్చా, కొంగు బంగారం కాస్త గోల్డ్.
అరే ఎక్కడికి వెళ్తున్నారంటే ఇంత పొడుగు పేరు చెప్పలేరు వాళ్ళు.
అవునవును.
ఎక్కడికి వెళ్తున్నారంటే అరే మన ఆ గుడికి వెళ్ళి పూజ చేయించుకుంటే నాకు ఉద్యోగం వచ్చింది, నాకు సంతానం కలిగింది, లేదా నాకు ప్రమోషన్ వచ్చింది, ఇవన్నీ చెప్పుకోగా ఆహా అది గోల్డెన్ టెంపుల్ అని పడిపోయింది. అలా అది అంతే.
అచ్చా, ఆ విధంగా ప్రజలు పెట్టింది.
శారదాపీఠం అంటే ఎవరికి గుర్తుండదు ఇక్కడ. గోల్డెన్ టెంపుల్ అంటే ప్రాశస్త్యం, కానీ దాని మూలాలు ఇవే.
అయితే గురువు గారు, ఇప్పుడు ఇక్కడ ఈ మీరు 20 సంవత్సరాల నుంచి ఉంటున్నారు కదా, ప్రధానంగా ఇక్కడ చేస్తున్నటువంటి పూజలు గాని అర్చనలు గాని ఏ విధంగా ఉంటాయి, ఎలా చేస్తా ఉంటారు?
అన్ని శృంగేరి వారి ఆదేశానుసారమే ఉంటాయమ్మా.
ఉదయం
శివుడికేమో ప్రతి సోమవారం మహాన్యాసపూర్వక ఏకవార రుద్రాభిషేకాలు, సోమవారం, మంగళవారం సుబ్రహ్మణ్య స్వామికి సర్పసూక్త పూర్వక అభిషేకాలు, బుధవారం గణపతి అధర్వణ సూక్త పూర్వకంగా గణపతికి అభిషేకం, అలాగే అమ్మవారికి కామేశ్వరి అమ్మవారికి కూడా శ్రీ సూక్త పూర్వకంగా అభిషేకాలు, గురువారం.
సోమవారం, గురువారం, శుక్రవారం.
ఇవన్నీ కాక మూలా నక్షత్రం నాడు మన శారదాదేవి, నేను ఇందాక చెప్పానే శృంగేరి మూలాధి దేవత ఆవిడే కాబట్టి ఆవిడకి ప్రతి మూలా నక్షత్రం నాడు పంచామృత అభిషేకం ఉంటుంది.
అవును.
ఇంకా వెంకటేశ్వర స్వామి గురించి మనం చెప్పుకునే పని లేదు, అది కలియుగ వైకుంఠం.
శనివారం రోజు.
అది ఇంకా నిత్య కళ్యాణం పచ్చతోరణమే.
అవును అవును.
కాబట్టి విశేషంగా శుక్రవారాలు మాత్రం అక్కడ అభిషేకాలు జరుగుతాయి. అది ఈ ప్రాంతంలో. ఇవి కాకుండా కొత్తగా ఏమైంది, నందీశ్వర అభిషేకాలు, ఇంకా చాలా విశేషం. ముక్కోటి ఏకాదశి, శివరాత్రి, నిత్య కళ్యాణం పచ్చదోరణమేనమ్మా.
అంతే.
ఒకరోజు ఇది అది అనటానికి వీల్లేదు. నిత్యం ఏవోటి జరుగుతూ ఉంటే భక్తులు వస్తూనే ఉంటారు. అది నా దేవీ నవరాత్రులు జరుగుతాయి.
ఇప్పుడు మనకి నవరాత్రి గాని లేకపోతే ఉగాది పండుగ రోజు గాని అన్ని జరగడం.
చండీ పారాయణలు, సూర్య నమస్కారాలు, చండీ హోమాలు శృంగేరి నుంచి అక్కడ శృంగేరిలో ఏవైతే కార్యక్రమాలు జరుగుతాయో అవన్నీ వాళ్ళ ఆదేశానుసారం ఇక్కడ కూడా జరుగుతాయి. అది
ఓకే, చక్కగా. సో ఇప్పుడు భక్తులందరూ కూడా ఇక్కడ జరుగుతున్నటువంటి పూజ అంటే ఏవైతే నిజమవుతాయో అప్పటి నుంచి ఇక్కడ ఇంకా దీనికి ఎక్కువ పేరు అనేది రావడం జరిగింది. ఎందుకంటే మణికొండ గోల్డెన్ టెంపుల్ అంటే చాలా ప్రాముఖ్యత సంతరించుకుంది.
అవునమ్మా, రామచంద్ర అదంతా జగద్గురువుల ఆశీస్సులే తల్లి. ఎందుకంటే వారి ఆదేశానుసారమే ఇక్కడ అన్ని జరుగుతాయి పూజలు పునస్కారాలు. ఏదో మా ఇష్టం వచ్చాడు మీరు వచ్చి పూజలు చేయటం, ఇంకోళ్ళు వచ్చి ఇంకోటి అలా ఉండదు ఇక్కడ. మాకు జగద్గురువులు ఆదేశం ఉందా లేదా ఈ పూజకి, వాళ్ళు ఆదేశిస్తేనే మేము ఇక్కడ జరుపుతాం. అది సత్ఫలితాన్ని ఇస్తుంది ఆ వచ్చే భక్తులకి.
ఓకే
దాని నుంచి ప్రాచుర్యంలోకి వచ్చింది తప్ప వేరే కారణం ఏం కాదు, అంతా వారి ఆశీస్సులే.
ఓకే ఓకే. ఇప్పుడు అన్నదాన కార్యక్రమాలు ఎలా ఉంటాయండి ఇక్కడ?
అన్నదాన కార్యక్రమాలు జరుగుతాయి, ఉత్సవాల్లో జరుగుతాయి. శివరాత్రికి ఒకటే అందరూ ఉపవాసం ఉంటారు కాబట్టి అన్నదానం ఉంటుంది. దసరాల్లో ప్రసాద వితరణ ఉంటుంది. నిత్య ప్రసాదాలు జరుగుతాయి ఇక్కడ.
ఓకే.
అది
ఇప్పుడు ఉగాది రాబోతుంది కాబట్టి ఉగాదికి ఇక్కడ ఏ విధంగా ఉండబోతుంది?
ఉగాదికి మామూలుగా నిత్యార్చనలు ఉంటాయి తల్లి. సాయంకాలం పంచాంగ శ్రవణం ఉంటుంది.
మీరు ఇక్కడ చేస్తారు పంచాంగ?
మేమే చేస్తాము అది. మేమే పంచాంగ శ్రవణం కూడా ఉంటుంది, మేమే జరుపుతాం అది. అది కూడా శృంగేరి వారి ఆదేశానుసారం అక్కడి నుంచి వచ్చిన panchangam ప్రకారం చేస్తాం తప్ప మన ఇష్టం వచ్చినవి ఏం చెప్పాం ఇక్కడ.
ఓకే
అది అన్ని వారాదేశానుసారమే తల్లి.
ఓకే.
అన్నీ మీరైతే శృంగేరిలోకి వెళ్ళి ఏ ఉత్సవాలు అయితే మీరు చూస్తారో అవన్నీ ఇక్కడ జరుగుతాయి.
అవి ఇక్కడ చూస్తూనే ఎగ్జాక్ట్
అందుకని అందరికీ అంత దూరం పోలేని వాళ్ళకి అరే దగ్గరలో గోల్డెన్ టెంపుల్ ఉంది, అక్కడికి వెళ్ళిపోతే శృంగేరి తర్వాత ఎప్పుడు వెళ్దాం మనం, ఇక్కడ చేసుకొని అక్కడికి వెళ్దాం అనే యావలో పడిపోయారు.
రైట్ అండి. ఎందుకంటే కర్ణాటక అక్కడికి బెంగళూరు వెళ్ళి శృంగేరికి వెళ్ళడానికి వీలు లేకుండా ఉన్న వాళ్ళకి ఇక్కడికి వచ్చి చేసుకోవచ్చు అనమాట.
అంత దూరం అది అది అంతే అంతే.
ధన్యవాదాలు గురుగారు, చాలా చక్కగా చెప్పారు.
రైట్ అమ్మా,
Thank you so much గురుగారు.
మంచి తల్లి, శుభం భూయాత్.
Thank you.